హాయ్, హలో, నమస్తే. Welcome to on TV, on time, on news. Karthika మాసం సందర్భంగా ఈ మాసము చాలా ప్రత్యేకమైనది. ప్రత్యేకంగా చెప్పాలంటే ఇది మహిళలకి మరీ ప్రత్యేకమైనది. ఈ కార్తీక మాసంలో వాళ్ళు దీపాలతో వారి ఇంటినే కాకుండా ఆలయాలను సైతము మరి దీపాలతో వెలిగిస్తూ వారి యొక్క భక్తిని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనము వనస్థలీపురం నందు ద్వారకామాయి నగర్ సాయిబాబా ఆలయం వద్ద ఉన్నాము. త్రయోదశ ఆలయ ట్రస్ట్ సంస్థ ద్వారా ఈ ఆలయం నడుస్తున్నది. ఈ ట్రస్ట్కి మరి నక్కా సోదరులైనటువంటి నక్కా ఉమేష్ కుమార్ గారు, అలాగే నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. అయితే ఈ ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి కార్తీక మాసంలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా మన ఆలయ ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు ఉంటాయి. మరి మొదటి సోమవారం, రెండో సోమవారం, మూడో సోమవారం ఏమేమి ప్రత్యేకతలు ఉంటాయి తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పూజారి గారు, చెప్పండి, ఈ కార్తీక మాసంలో ఇది చివరి సోమవారము, మొదటి సోమవారం ఏం చేశారు?
నమస్కారం అండి.
అసలు ఈ కార్తీక మాసం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఏం చెప్తారు?
ఈ యొక్క కార్తీక మాసం యొక్క ప్రత్యేకత ఏంటంటే శివకేశవులకు భేదము లేదు, ఆ ఇద్దరిదే ఈ కార్తీక మాసము. ఈ కార్తీక మాసము ఉపవాసాలు ఉంటూ సాయంకాలం పూట దీపం వెలిగించుకొని ఆకాశ దీపాన్ని కనుక వెలిగించుకుంటే వాళ్ళు ఎవరైతే మహిళలే కానీ పురుషులే కానీ ఈ ఆకాశ దీపంలో పాలు పంచుకొని దీపాన్ని వెలిగిస్తారో వాళ్ళు విష్ణులోకానికి ఇటు శివలోకానికి వెళ్తారని ఈ కార్తీక పురాణంలో 17వ అధ్యాయంలో ఈ విధంగా చెప్పబడ్డది. కానీ ఇది ఈ రాను రాను ప్రతి సంవత్సరము దేదీప్యంగా జరుగుతున్నవి. మేము ప్రతి సంవత్సరము ఈ మాసంలో మొదటి సోమవారం లింగాకారము, రెండో సోమవారం నాడు విష్ణుమూర్తి, ఏదైనా కానివ్వండి, మూడో సోమవారము, ఈ చివరి సోమవారం మాత్రం అర్ధనారీశ్వరుడు, గణపతి తిరునామాలు, వెంకటేశ్వర స్వామి తిరునామాలు. ఈ దీపోత్సవం అనేది ప్రతి సంవత్సరము ప్రతి కార్తీక మాసంలో 4 వారాలు సోమవారాలు పెడతాము. పెట్టిన తర్వాత ఒకరోజు లక్ష పుష్పార్చన, లేకపోతే అన్నాభిషేకము, సహస్ర కలశ అభిషేకము, లక్ష పుష్పార్చన, బిల్వార్చన ఇది పెట్టి ఈ యొక్క భక్తులను ఆనందింపజేసి ఆ పరమశివుని అనుగ్రహమును పొందేటట్టుగా వాళ్ళందరికీ కూడా మేము ఆశీర్వదించి చివరి రోజున గౌరీపాడ్యమి, ఈ నెల రోజులు ఉపవాసం ఉన్నది ఒక ఎత్తు, గౌరీపాడ్యమి నాడు ఆ రోజున అరటి దొప్పలో దీపాలు వదిలిపెట్టి 6:30 లోపు, 4 గంటల నుంచి 6:30 లోపు దీపాలు వదిలిపెట్టి మధ్యాహ్నం మటుకు ఉపవాసం ఉండి తదుపరి భోజనము చేసిన ఎడల ఈ నెల రోజుల ఫలితం ఆ ఒక్కరోజు దక్కుతుంది. గౌరీ పాడ్యమి అమ్మవారి పుట్టినరోజు ఆ రోజున ఆ అమ్మవారు అనుగ్రహించింది. నెల రోజులు నీకు ఉపవాసం ఉండి చేస్తున్నది ఒక ఎత్తు, ఆ ఒక్క పూట నాకు ఉండి చేయడం ఒక ఎత్తు అని ఈ యొక్క అమ్మవారి పురాణంలో కూడా చెప్పబడ్డది. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని మా ఫౌండర్సు, మా భక్తులు, ముఖ్యమైన భక్తులు, కాలనీ వాస్తవ్యులు, దాతలు అందరి సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తూ ప్రతి సంవత్సరము ఈ విధంగానే చేస్తాము. అందరూ కూడా సహకరిస్తున్నారు అని మేము కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. చెప్పండి పూజారి గారు, ఈ కార్తీక వనమాసం అంటే కార్తీక మాసం అనగానే అయ్యప్పలకు కూడా చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాగే మహిళలకు ఇక్కడ దీపారాధన చాలా ప్రాముఖ్యంగా కనబడుతున్నది ఈ దేవస్థానంలో. చెప్పండి, మహిళలు ఎలా సంతృప్తి చెందుతున్నారు, భక్తి భావం ఎలా పరవశించిందనంటే ఏం చెప్తారు?
కార్తీక మాసంలో దీపం అత్యంత ప్రధానమైనది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే అన్నారు. అంటే దీపమే పరబ్రహ్మ, దీపమే పరమేశ్వరుడు, దీపమే విష్ణువు. అంటే దీపాన్ని అందుకే మీరు చూడండి, మా అయ్యప్ప స్వామి దీక్షలో కూడా మకర జ్యోతికి ఎంత విలువ ఉంటుందో కార్తీక మాసంలో ఒక దీపం వెలిగిస్తే అంత విలువ. అందుకే ఏదైనా దీపాన్ని అట్లీస్ట్ మీరు ఏం చేయాలంటే ఆరిపోతున్న దీపాన్ని కొంచెం ఇలా వెలుతురు వచ్చేటట్టుగా కొంచెం ఇచ్చినా కూడా పుణ్యం వస్తుంది. అందుకే కార్తీక మాసంలో దీపానికి అంత విశిష్టత ఉంది.
ఓకే,
అందుకే ఆకాశ దీపాన్ని కూడా ప్రతిరోజు మన దేవాలయంలో ప్రతి సాయంత్రం ఆకాశ దీపాన్ని అందరూ మహిళామణులచే మన ప్రధాన అర్చకుల గారు ఆకాశ దీపాన్ని చేపిస్తున్నారు.
అంటే ఇది రోజు, అంటే ఈ కార్తీక మాసం ప్రతిరోజు నిర్వహిస్తూ ఉంటారా ఎట్లా?
అవునండి, ప్రతి కార్తీక మాసంలో ప్రతిరోజు ఆకాశ దీపం ఉంటుంది. ప్లస్ శివకేశవులు ఇద్దరికి కూడా ఆకాశ దీపం ఉంటుంది ధ్వజస్తంభం దగ్గర. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో ముఖ్యంగా 3 పనులు చేయాలి. ఒకటి శివకేశవుల భేదము చూపరాదు, ఇంకోటి నదీ స్నానం చేయాలి, ఇంకొకటి ఉపవాసం. ఏదైనా ఒక రోజు ఉపవాసం, పండ్లు కానీ ఫలం కానీ తీసుకుని ఎవరికి తోచినట్టు వారు ఉపవాసం ఉండాలి. అంటే మనకు చాతనైనంత వరకు ఉండాలి. ఈ 3 పనులు చేస్తే కార్తీక మాస విశిష్టత పూర్తి ఫలం దక్కుతుందని చెప్పి పురాణాలలో చెప్పబడినది.
అయితే ఇక్కడ లక్ష బిల్వార్చన అనే మాట చెప్పారు పూజారి గారు, అది పుష్పార్చన, అది ఎప్పుడు చేయించారు, ఏ వారంలో ప్రత్యేకత ఉంటుంది, ఏంటి దాని సంగతి?
యాక్చువల్గా లక్ష పుష్పార్చన మన కార్తీక మాసంలో ఆదివారం నాడు సాయంత్రం నిన్న జరిగినది లక్ష పుష్పార్చన. అంతకుముందు ఆదివారం నాడు అన్నాభిషేకం జరిగినది. ఇది ప్రతిసారి సహస్ర కలశాభిషేకం కూడా జరుగుతుంది. ప్రతి మాసంలో, ప్రతి కార్తీక మాసంలో మన దగ్గర విశేషంగా జరపబడుతున్నాయి ఇవన్నీ.
ఓకే, భక్తులకు మీరేం చెప్తారు? మీరు ఈ కార్తీక మాస సందర్భంగా?
అందరూ దగ్గరలోని దేవాలయాలను సందర్శించి మన హిందూ ధర్మాన్ని కాపాడాలి. అందరూ ఇళ్ళలో, ఆలయాలలో, రావి చెట్టు దగ్గర ఎక్కడ వీలైతే అక్కడ మన దీపాలు వెలిగించి మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలి. హిందువులాగా జీవించాలి, హిందువులని గర్వించాలని చెప్తున్నాను.
Okay, right. అలాగే ఇక్కడ ఈ కార్తీక మాసంలో అన్నదానం కూడా నిర్వహిస్తూ ఉంటారు. అన్నదానానికి సంబంధించినటువంటి ఈ సంస్థ ట్రస్ట్ చైర్మన్ ఉమేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ ఉమేష్ గారు, సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నామండి.
ఓకే సార్, చెప్పండి, ఇక్కడ కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరము అన్న ప్రసాదం కూడా నిర్వహిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరము కూడా. ఈ సంవత్సరము ఎంతమంది వచ్చినారు? మీకు సంతృప్తి ఇచ్చిందా? ఎట్లా మీ భక్తులను ఏ రకంగా మీరు అభిమానిస్తుంటారు? వారు ఈ ఆలయాన్ని ఎలా ప్రేమిస్తూ ఉంటారు?
దాదాపు నిన్న లక్ష పుష్పార్చన జరగడం జరిగింది. అదే సందర్భంగా అన్నదాన కార్యక్రమం దాదాపు ఒక 1200 మంది వచ్చి అన్నదానం సమర్పించి భోజనాలు చేసుకొని వెళ్ళారు. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా 4 సోమవారాలు, ప్రతి సోమవారం ఒక రకంగా శివుని ఆకారంగా, లోటస్ ఆకారంగా, మళ్ళీ ఆకారంగా 4 సోమవారం. ఈరోజు 4వ సోమవారం అర్ధనారీశ్వరి ఆకారంలో చేయడం జరిగింది. చాలా చాలా విశేషంగా అందరు ఆడవాళ్ళు వచ్చి దీపాలు వెలిగించుకుంటూ వెళ్ళిపోయారు.
మహిళలు ఏం చెప్తున్నారు?
మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. చాలా బాగుంది సార్ కార్యక్రమం సందర్భంగా మంచిగా చేస్తున్నారు. చాలా బాగుంది సార్, అంత బ్రహ్మాండంగా జరుగుతున్నది మీ కార్యక్రమం. ఇంకా ముందు కూడా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
Okay, right. మరి కొంతమంది మహిళలు ఉన్నారు, మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి. నమస్తే అమ్మ, చెప్పండి, కార్తీక మాసం అనగానే మీకు ఎలాంటి ప్రీతి పాత్ర ఉంటుంది?
నమస్కారం. ఓం నమః శివాయ.
మీ తోటి మహిళలకు మీరు ఏం చెప్తారు? ఈరోజు మీరు ఏం చేశారు?
ఈ కార్తీక మాసం అంటేనే మహిళలందరికీ చాలా ఆసక్తి ఉంటుందండి. ఎప్పుడు ఉండే రొటీన్ ఇంట్లో పనులతోటి అందరూ విసిగి వేసారిపోయిన వాళ్ళందరూ కూడా ఈ కార్తీక మాసం కార్తీక దామోదరుడి మహాశివుడి యొక్క అర్చన, అభిషేకం, పూజల యందు చాలా ఆసక్తిగా పాల్గొని ఈ నెల్లాళ్ళు ఎంతో భక్తితోటి ఎన్ని పనులున్నా వదిలిపెట్టి ఆలయంలో చాలా చక్కగా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. భక్తి భావంతో అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఇందులో మా గుడి అర్చకులు కూడా, శివాలయం అర్చకులు కూడా చాలా బాగా మహిళలందరినీ ప్రోత్సహించి శంకరశాస్త్రి గారు అందరి చేత చాలా ఓపికగా అభిషేకాలు, పూజలు, అర్చన అన్నీ చేయిస్తారు. అందుచేత ఈ ద్వారకామాయి నగర్ కాలనీలో మా అందరికీ ఈ గుడి ఉండడం చాలా విశేషం. అసలు ఫస్ట్ సాయిబాబా టెంపుల్ ఇక్కడ హైదరాబాద్ మొత్తానికే ఓల్డ్ సాయిబాబా టెంపుల్ అని చాలా ఫేమస్ ఈ ద్వారకామాయి నగరు.
అంచేత ఈ సాయిబాబా ద్వారకామాయి నగర్ టెంపుల్లో ఇక్కడ ఉన్నందుకు, ఈ కాలనీ కూడా ద్వారకామాయి నగర్ కాలనీ, ఈ కాలనీలో ఉన్నందుకు, ఈ గుడికి సేవ చేసుకుంటున్నందుకు మేము చాలా ధన్యులం అనుకుంటాం. మా మహిళలు, మా స్నేహితులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. అందులో ఈ హిమబిందు అండ్ పార్టీ చాలా ఓపిగ్గా ప్రతి కార్యక్రమంలో అమ్మాయి చాలా ఓపిగ్గా ఉండి 10 మందిని కలుపుకుని అందరి చేత ఇక్కడ కార్యక్రమాలన్నిటిలోనూ చాలా ఉత్సాహంగా, నాకు తెలిసి చాలా 10-15 ఏళ్ళ నుంచి అమ్మాయి ఇక్కడ చాలా ఓపికగా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రతి కార్యక్రమంలో ముందుండి మన గుడి మనది అన్న ఫీలింగ్లోనే అమ్మాయి అందరినీ కలుపుకొని నడిపిస్తుంది. మేమందరం ఈ కాలనీలో ఉన్నందుకు చాలా అదృష్టంగా భావిస్తాం. మా ఉమేష్ గారు కూడా మమ్మల్ని అందరినీ చాలా ప్రోత్సహిస్తారు. మహిళలందరం చాలా ఆసక్తిగా ఈ టెంపుల్లో పాల్గొంటాం.
రైట్, జనరల్గా అమ్మ చెప్పండి, మీరు ఇవాళ ఏం కోరిక కోరుకున్నారు? మీరు ఈ కార్తీక మాస సందర్భంగా శివుడికి కావచ్చు, లేకపోతే ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి అంటే పూలతో మరి దుర్గ అర్ధనారీశ్వరిని ప్రతిష్ఠింపజేశారు సాక్షాత్తు.
చెప్పండి జానకి.
సో ఇక్కడ మీరు ఏం కోరిక కోరుకున్నారు? మీ ఫ్యామిలీకి ఏం కోరిక కోరుకున్నారు? మీ సదరు మహిళల్ని ఏం సూచిస్తారు, ఏం చెప్తారు?
కోరిక అంటే ఏమి లేదు. కోరిక ఎల్లప్పుడూ ఆ దేవుడు మా తోడుగా ఉండాలి. కష్ట సుఖాలన్నింటిలోనూ తోడుగా ఉండాలి. అది సేవ చేసుకుంటూ ఉండాలి. ఎల్లకాలం ఉన్నన్ని రోజులు సేవ చేసుకుంటూ ఉండాలి. అదే మేము కోరుకుండేది ఎల్లప్పుడూ.
నీ కోరిక మాత్రం చెప్పలేదు మాకు.
నా కోరిక మాత్రం అది, ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి నాకు. కష్టమైన సుఖమైన తోడుగా ఉండాలి. ఆయన ఉన్నాడంటే ఏదైనా సాధించుకోగలుగుతాం.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఏంటి పరిస్థితి, ఏం కోరికలు కోరుకుంటారు జనరల్గా మీరు? మీ అందరికీ జర సూచన చేసే విధంగా మీరు కనబడుతున్నారు. జనరల్గా ఈ మాసంలో మహిళలు ఏం కోరికలు కోరుకుంటారు?
ఆడవాళ్ళు ఎప్పుడూ పసుపు కుంకాలతోటి ఆయురారోగ్యాలతోటి సకుటుంబ సపరివార సమేతంగా అందరూ బాగుండాలనుకుంటాము. అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి.
ఓకే,
మా కాలనీకి అంటే సర్వేజన సుఖినోభవంతు అందరి అనుకుంటాము. మళ్ళీ మా కాలనీని కూడా మేము అందరం విష్ చేసుకుంటాం. మా శివుడి అనుగ్రహం, మా షిరిడి బాబా అనుగ్రహం, మా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరి మీద, మా భక్తులందరి మీద ఉండాలి. ఈ గుడి ఇలాగే ఇంకా దిగ్విజయంగా ఇంకా ముందు ముందు ఇంకా అన్నదానం ఒకటి బాగా జరుగుతుంది గురువారం గురువారం. ఇంకా పెద్ద ఎత్తున అందరు భక్తులు పాల్గొని ఈ గుడిని ఇంకా బాగా జయప్రదం చేయాలని, ఆ భగవంతుడి అనుగ్రహం మా కాలనీవాసులు అందరి మీద ఉండాలని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి. ధన్యవాదాలు మీకు.
రైట్, మరొక పూజారి గారు ఉన్నారు, రండి పూజారి గారు చెప్పండి, ఈ మీరు ఇక్కడ ఏం నిర్వహించారు, మీరు ఏం ఇక్కడ ఈ దీపారాధన సందర్భంగా మీరు ఏం చెప్తారు?
నమస్కారం అండి. నా పేరు రామసత్య సూర్యారావు. నేను ఈ దేవాలయంలో బాబా అర్చకునిగా, బాబా దేవాలయంలో అర్చకునిగా గత 6 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నేను వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో శివునికి ప్రత్యేకంగా ఏదో ఒక కార్యక్రమం మన సార్ చెప్పారు. ఆ విధంగా ఏదో ఒక కార్యక్రమం ప్రత్యేకంగా నిర్వహించి అన్నదానం చేయటము, అలాగే ఇక సోమవారాల్లో దీపోత్సవం, ముఖ్యంగా మహిళలు ఈ దీపాలంకరణ చేసి సౌభాగ్యవంతులు కావాలని కోరుకుంటూ ఈ ఉదయం ఇళ్లల్లో అలాగే దేవాలయంలో ఇక్కడ దీపాలుతో అలంకరణ చేయటం, ఇదంతా కూడా చక్కగా వారికి సర్వ సౌభాగ్యాలు ఆ ఈశ్వరుడు కలిగిస్తారని ఒక నమ్మకంతో ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రత్యేకించి ఉదయం సాయంత్రం ఈ కార్యక్రమాలు ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతోందండి. ఇది నేను ఈ ఆలయ అర్చకులకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటానండి.
Okay, thank you sir. అలాగే మీరు చెప్పండి సార్, అంటే ఈ కార్తీక మాసంలో అన్నప్రసాదమే కాకుండా ప్రతి గురువారం కూడా దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. అంటే దాదాపు అక్కడ రాసినటువంటి సందర్భం 1332వ వారము ప్రతి గురువారం నాడు ఇక్కడ అన్నప్రసాదం నిర్వహిస్తూ ఉంటారు కదా, ఇది ఎలా సాధ్యపడుతుంది మీకు?
సాధ్యం భక్తులు దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి కంటిన్యూగా 300 వారాలు అయినాయి. 300 వారాల తర్వాత మళ్ళీ కరోనా తర్వాత 126 వారం జరుగుతూ ఉంది. సహకారాలు భక్తుల సహకారంతో కూడా చేసి ప్రతి వారం ఎవరో పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ ఎవరో సందర్భంగా వచ్చి చేయడం జరుగుతుందండి. భక్తుల సహకారం
ఓకే, అంటే ఓకే, ప్రతి వారం అసలు ఎంతమంది ఈ గుడికి వచ్చి అన్నప్రసాదం స్వీకరిస్తారు, వాళ్ళు ఎలా సంతృప్తి చెందుతారు?
500 నుంచి 600 మంది తింటారండి ప్రతి వారం.
ఓకే ఓకే
ఇంట్లో భోజనం ఉన్నట్టుగా ప్రతి వారం అన్నీ చేసి అన్నిటి పెడతాం.
ఓకే, ఫైనల్గా మీరు భక్తులకి ఏం చెప్తారు?
సర్వజన సుఖినో భవంతు, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాం.
Okay, right. ఇక ఫైనల్గా ఇంకెవరైనా మాట్లాడతారా? గురుగారు ఏమైనా మాట్లాడతారా? కార్తీక మాస సందర్భంగా ఏమైనా చెప్తారా?
ప్రత్యేకంగా మా ద్వారకామాయినగర్ కాలనీ వాసులు ఈ ఈ త్రయోదశ ఆలయంలో సంస్థకి నిత్యం వచ్చి ఇక్కడ దేవీ దేవతల్ని సేవించుకోవడం ద్వారా అందరూ నేర్చుకున్నది ఏంటంటే నిస్వార్థంగా జీవించడం, అదేవిధంగా ఇతరులకు సహాయపడడం, అదేవిధంగా తమ కుటుంబం మాత్రమే కాకుండా మిత్రులు, తర్వాత ఇంకా కాలనీలో ఉన్నటువంటి బాలబాలికల దగ్గర నుంచి వయోవృద్ధుల దగ్గర నుంచి అందరూ కూడా ఆయురారోగ్యాలతో అందరూ కలిసిమెలిసి ఆనందంగా జీవించాలని పరస్పర సహకారంతో అందరూ సహకరించుకుంటూ ఇక్కడ ఈ కాలనీ వాసులందరూ జీవించడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ఏంటంటే మనకి ఈ ఆలయానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా నేర్చుకున్నది ఏమిటంటే ప్రధానంగా ముత్తైదులందరూ కలకాలం సౌభాగ్యం పసుపు కుంకాలతోటి ఉండాలి అని కోరుకుంటారు భక్తులు భగవంతుడి దగ్గర, ఇంకేం కోరుకోరు. అదేవిధంగా తమ భర్త కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి అందరూ కూడా కలకాలం జీవించాలి, అంతకు మించి మాకేం అవసరం లేదు అని నిత్యం ఇక్కడ భక్తులు దేవుణ్ణి వేడుకుంటారు.
Okay
అంతకు తప్ప ఇంకేం తెలవదు వాళ్ళకి.
okay
అది నేను మా కాలనీ వాసులు భక్తులు ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయ సముదాయానికి సంబంధించినంత వరకు నేను మిగతా కాలనీల్లో మిగతా ప్రదేశాల్లో ఉన్నటువంటి ఈ భక్తజనులందరికీ కూడా నేను చేసే విన్నపం ఏంటంటే మా కాలనీలో ఉన్నటువంటి మా కాలనీ వాసులందరినీ ఒక ఆదర్శవంతమైన కాలనీగా తీసుకుని అందరూ కూడా ఆదర్శంగా ఉండేందుకు ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
okay right. మొత్తానికి ఇది కార్తీక మాసం సందర్భంగా ద్వారకామాయి నగర్లో ఉన్నటువంటి త్రయోదశ ఆలయములో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు విన్నారు కదా. ఇది కార్తీక మాస సందర్భంగా నిర్వహించిన ఆన్ టీవీ స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.